దేశాయిపేట్ లెనిన్ నగర్లో 116వ బాపు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. తెలంగాణ దళిత సేన వ్యవస్థాపకులు జన్ను అనిల్ కుమార్ మాట్లాడుతూ, అంటరాని కులంలో పుట్టి పాఠశాల స్థాయి నుండి కళాశాల స్థాయి వరకు మెరుగైన విద్యార్థిగా, మేధావిగా రాణించారన్నారు. జగ్జీవన్ రామ్ పాఠశాలలో చదువుతున్నప్పుడు కుండలో నీటిని తాగడానికి ఆధిపత్య కులాల విద్యార్థులు నిరాకరించడంతో అంటరానితనం, అణిచివేతకు గురైనాడని తెలిపారు. దళితులకు ప్రత్యేక నీటి కుండలు ఏర్పాటు చేయడంతో సహించలేక ప్రతి కుండను పగలగొట్టి నిరసన తెలిపిన వ్యక్తి. అలాంటి మహానుభావుని జయంతిని పురస్కరించుకొని జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాల వేసి, కేక్ కట్ చేసి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దౌడు విజయరావు, ఎంకే బాబు, సిల్వేర్ నగేష్, జేసీ కొర్నేల్, టీచర్ వేణు, మేకల కరుణాకర్, జన్ను రవి, చేతాళ్ల వెలుగు మరియు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్! జోహార్ బాబు జగ్జీవన్ రామ్! జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను! జోహార్ బాబు జగ్జీవన్ రామ్!
మంచిగా మామ పెట్టిన లేకపోతే ఇట్లనే. నేనేమన్నా తప్పని.
అది తాత వాళ్ళ ఇంట్లో కిరాయి పెట్టారు. ఫోన్ చేస్తాను.
అల్లుడు, ఆ ఫోటో మీకు చిచ్చా పెట్టా, ఫోటో మీకు చిచ్చా.
అనిల్ యాగండర్ బాబాయ్ వర్గాల ప్రతినిధిగా విగ్రహం ప్రతిష్టాపన చేస్తున్న డబ్బులు పెట్టి అడ్వాన్స్గా చెప్పినందుకు యువత వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంటే నెహ్రూ గారు అన్న కాంగ్రెస్ అని కాదు, అప్పుడు ఆయన ఒక్కడు మాత్రమే అపోజ్ చేసినాడు. అప్పుడు వాళ్ళకి అవసరం రెడ్డిస్ కాబట్టి ఇప్పుడు నాకు తెలిసినటువంటి నిజము.
బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జన్మదిన వేడుకలో మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకు, మరి యువజన సంఘాలకు, మహిళలకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి విగ్రహదాత మన కార్పొరేటర్ సురేష్ ఆహ్వానించడం జరిగింది. వారు కొన్ని పనుల వల్ల రాలేకపోయారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరొకసారి ఇది మా ఆనవాయితీగా మా దళిత సేన తరఫున ప్రతి వేడుకలో జయంతి కానీ వర్ధంతి కానీ జరుపుకుంటకు పూర్తి సహకారం గ్రామ పెద్దలు మరియు మా వెన్నంటే ఉండి నాకు మరియు నా మిత్రుడు యాకేందర్ గారికి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రతి విషయంలో కొందరు పెద్దలు సలహాలు ఇస్తూ మమ్మల్ని ముందుకు సాగిస్తున్న విధానాన్ని బట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మీరు ప్రతి వర్ధంతి కానీ జయంతి కానీ మాకు సహకరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.